మే 22 శుక్రవారం నాడు శుక్ర అమావాస్య కలగబోతోంది. శుక్రవారం నాడు శుక్ర అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది. అమావాస్య తిథి నాడు లక్ష్మీదేవికి పూజ చేయటం వలన మనకు ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ విషయం తెలియక చాలా మంది అమావాస్యను అతి తక్కువగా ఆలోచించి అమావాస్య రోజు ఎటువంటి పనులు చేయరు. కానీ అమావాస్య తిథి నాడు ఏదైనా కొత్త పనులు మొదలుపెట్టడం చాలా మంచిది. ఇక ఈ అమావాస్య శుక్ర అమావాస్య నాడు ఏ పరిస్థితుల్లో కూడా ఈ కూరలను, ఈ ఆహార పదార్థాలను తీసుకోకూడదు, అంటుకోకూడదు. మరి అవేంటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న విష్ణు పురాణంలోని బ్రహ్మ సృష్టి యొక్క కథ గురించి తెలుసుకుని మనం వీడియోలోకి వెళదాం. పరమాత్ముడు పంచభూతమయుడు, బ్రాహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషశైపై ఉన్నప్పుడు అతని రాజస వృత్తి సృష్టి క్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలి అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారం నందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసి మార్లు కలియగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండంలో నుంచి ఆ నారాయణుని రాజసమూర్తి అయి సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్తగా సాత్విక మూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడం, తామసమూర్తి అయిన రుద్రుడిగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగూ బ్రహ్మాండ ప్రళయాలు విష్ణు లీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడని చెప్పగా మైత్రేయుడు, ఆచార్య, నిర్గుణుండని వేదాలు చెప్తాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టి స్థిత్యంతమును కలిగించడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్పాడు, మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఏం చెప్పేది? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారం అంటే నీరు, అది నివాసముగా గలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్తాయి ప్రజాపతి అని చెప్పదగినవాడు. అతని పరామాయువు 100 సంవత్సరాలు. ఆ దేవుని పరామాయువైన 100 సంవత్సరాల కాలంలో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం చెప్తాను విను. ఒక్క లఘువును పలికే కాలం ఒక నిమిషం, 18 నిమిషాలకు ఒక కాష్ట, అవి 30 ఒక కళ, 30 కళలు ఒక క్షణం, 12 క్షణాలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక పగలు, ఒక రాత్రి అంటే ఒక దినం, 15 దినాలు ఒక పక్షం, 2 పక్షాలు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనం. అది ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు. ఆ రెండు ఒక సంవత్సరం. దేవతలకు అది ఒక పగలు, ఒక రాత్రి అంటే ఒక దినం. దానికి సౌరమానం అని వ్యవహారం. 17,28,000 సంవత్సరాలు కృతాయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 8,24,000 సంవత్సరాలు ద్వాపరయుగం, 4,32,000 సంవత్సరాలు కలియుగం. అలాంటి 4 యుగాలు ఒక దివ్యయుగం. దాని లెక్క 43,20,000 సంవత్సరాలు. ఇలాంటి యుగాలు ఒక 1000 అయితే బ్రహ్మకి ఒక దినం. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినాలు 30 బ్రహ్మకు ఒక నెల, అవి 12 ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ ఆయు పరిమాణం. దానికి మహాకల్పమని వ్యవహారం. దానికి పూర్వార్ధానికి పద్మకల్పమని, ఉత్తరార్ధానికి వరాహకల్పమని సంజ్ఞలు. ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, పద్మాసనుడు లోకమును సృష్టించిన విషయం చెప్పవలసిందే అని అడగగా పరాశరుడు చెప్పాడు. కడచిన కల్పం చివరి దశయందు నిసియందలి నిద్ర నుండి నారాయణ ధ్యాన పరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమ శూన్యమైన లోకాన్ని చూసి నారాయణ సాత్విక మూర్తి అయి అంతకు ముందట మత్స్య కూర్మావతారాలలాగా వరాహ రూపం ధరించి అగాధమైన సముద్రంలో మునిగిన భూమిని ఉద్ధరించే సంకల్పంతో సముద్రంలో ప్రవేశించి గర్భుర ధ్వనితో ఉప్పొంగి దష్టాంగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదికి ఎత్తాడు. సముద్రంలో మునిగిన నావను కర్ణధారుడు గట్టుకి తెచ్చినట్టే ఆ పని పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రంపైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగు భూమిని సముద్రంపైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్టు కలుగునట్లు ఆది కూర్మమును శేషుణ్ణి క్రింది నుంచి భూమిని విశ్వమంతటా భద్రముగా ఉంచడానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భూమిని సముద్రంలోంచి ఉద్ధరించిన తర్వాత మళ్లీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, సురాసుర నర పితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశు పక్షి మృగాది నానావిధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, గురుదేవా, బ్రహ్మ సృష్టి సంగ్రహించి చెప్పావు, దానిని వివరించి చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడుగగా ఆ గురువు చెప్పాడు. బ్రహ్మ ప్రజాపతి అయి నాలుగు మొగాలవాడు రాజసగుణ ప్రభావుడు అయి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమోమోహము, మహామోహము, తమిశ్రము, అంధతమిశ్రము అని ఐదు జగాలకు ముఖ్య భూతములుగా ఆవిర్భవించాయి. కానీ అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలలో తామసమైన తిర్యాజ్ఞానం తిర్యాక్స్త్రోత్తమై పశు మృగాదులు పుట్టాయి. తరువాత సాత్విక గుణ ధ్యాన శక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తామస గుణ సంకలితమైన ధ్యాన సృష్టి మానవ సృష్టి జరిగింది. ఆ పైన కమలభవుని సకలావయవముల నుండి దేవ అసుర మనుజ పితృముఖ సచరాచర భూత సృష్టి అయింది. తరువాత ఆయా జాతుల వారి వారి కర్మలు కారణముగా పుట్టి హింసాహింసలు, కాఠిన్య మార్ధవములు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞాన జ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిన నానా విధములైన రూపాలు, జాతి స్వభావ చేష్టా గుణాలు కలిగేట్టు సృష్టించాడు అని చెప్పగా విని మైత్రేయుడు అన్నాడు, సరే, మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అనగా పరాశరుడు చెప్పాడు. బ్రహ్మ సాత్విక గుణరూపముగా ముఖం నుంచి బ్రాహ్మణులు, రాజస గుణ రూపాన భుజముల నుంచి క్షత్రియులు, రాజస తామస గుణ రూపాన ఉరువుల నుంచి వైశ్యులు, తామస గుణ రూపాన పాదాల నుండి శూద్రులు పుట్టారు. వీరిలో బ్రాహ్మణులకు వేదాధ్యయనం, క్షత్రియులకు భూపాలన, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రాహ్మణ భక్తి విహిత కర్మలుగా నిర్ణయించాడు. ఈ నాలుగు కులాల వారు బ్రహ్మ అవయవాల నుంచి పుట్టినవారే కనుక యజ్ఞాలు చేయడానికి అర్హులే. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి, సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనంద ప్రజావృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణ కారకములుగా గ్రహించాలి. పాపకర్మల ఆలోచన లేక, దుర్జనుడు పనులు విమర్శించక, ధర్మ మార్గం తప్పక, నింద వచ్చే పనులు చెయ్యక, ఇతరుల పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నరులు సురులతో సమానులు. తాము చేసిన దానముల ఫలముగా మోక్షమును మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచారమును పాటిస్తూ ఎవ్వరినీ బాధించక తాము ఏలాంటి బాధలు పొందక నిర్మల మనస్కులై విష్ణు భక్తి పరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారిని గ్రహించాలి. తామస గుణముతో లోభమోహములకు లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాప పుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారుగా బ్రహ్మ కొందరిని సృష్టించాడు. కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపకర్ములు, కొందరు పాలకులు, కొందరు సేవకులు, కొందరు మాననీయులు, మరికొందరు సంపన్నులు, కొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలో ఉంటారు. పరస్పరం ధనకాంక్షతో పోరాడే వారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషముగా తెలుసుకో. మానవుల జీవనానికి ధాన్యం, పప్పు దినుసులు, గోమహిషాలు, నివాసాలు, ఫలవృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు బ్రహ్మ సృష్టించినవి. ఇలా సృష్టించిన పెంపు లేక సృష్టి ఉండడం చూసి బ్రహ్మ తనతో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజా సమృద్ధితో చెయ్యాలని సంకల్పించి నవబ్రహ్మాలను మానసిక సృష్టిగా రూపొందించాడు. వారు భృగువు, పులస్త్యుడు, పులాహువు, క్రతువు, అంగిరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు.
ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యలను సృష్టించి ఆ నవబ్రహ్మలకు సక్రమంగా భార్యలను చేశాడు. అలాగే సనకాది యోగులను మానవ సృష్టిగా సృష్టించాడు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్యా పారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసి మహాత్ములయ్యారు. తర్వాత పద్మాసనునికి కనుబొమ్మల నడుము నుంచి కామినీ సహితుడైన మధ్యాహ్నం భాస్కరుడులాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వరుడి వెంట మరి 10 మంది జన్మించారు. మొత్తం వారు ఏకాదశ రుద్రులు. తర్వాత బ్రహ్మ ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వయంభువ మనువు. శక్తియుక్తులకు ఆ తండ్రి లాంటివాడు. అతడు శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇద్దరు కొడుకులు, ప్రసూతి, ఆకుతి అని ఇద్దరు కూతుళ్లు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు ఆకుతిని చేపట్టారు. వారికి యజ్ఞుడు అనే కొడుకు కలిగాడు. అతడు దక్షిణయందు యాముడు అనే కొడుకులు 12 పుట్టి దేవగణములయ్యారు. దక్షునకు ప్రసూతి యందు 24 కూతుళ్లు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే 13ను ధర్మవు పరిగ్రహించాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్పధ అనే పదునకొండ్రను వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులాహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవుడు వరించారు. తదుపరి కల్పారంభ సమయమందు బ్రహ్మ అంకము నుంచి ఒకరిని పుట్టించాడు. అతని పేరు నీలాలోహితుడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నాకు పేరేమి అని రోదించగా రోదనం వల్ల రుద్రుడు అని పేరు పెట్టాడు. ఆ బాలుడు అలాగే 7 మార్లు ఏడవగా వారించి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అని పేర్లు పెట్టి రుద్రాదిగా 8 పేర్లు వానిని చేసి యనమండ్రుగా విభజించాడు. వారు సూర్యుడు, జలం, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశం, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేట్టు చేసి ఆ సూర్యాదులకు వరుసగా సువర్చల, ఉష, సుకేసి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణి అనే వారికి భార్యలనుగా చేశాడు. ఇక తరువాతి కథను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు వీడియోలో మనం రేపు శుక్ర అమావాస్య నాడు తినకూడని కూర గురించి తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనూ శుక్ర అమావాస్య నాడు పాలు కానీ పెరుగు కానీ అస్సలు తీసుకోకూడదు. అందులో ఒకవేళ మీరు తప్పక తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక అందులో కొంచెం పసుపు లేదా బెల్లంతో తీసుకోవచ్చు. అంటే పాలని పెరుగుని కొంచెం పసుపు కానీ బెల్లం కానీ కలుపుకుని మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా ఎండుమిర్చిని అస్సలు వాడకూడదు. ఈ శుక్ర అమావాస్య రోజున ఎండుమిర్చిని వాడడం చాలా తప్పు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎండుమిర్చిని వాడకండి. ఇక అదేవిధంగా మందు పానాదులు మరియు మాంసాహారాన్ని ముట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ శుక్ర అమావాస్య రోజున మందు, మద్యం లాంటివి తీసుకోకూడదు. అదేవిధంగా మాంసాహారాన్ని తీసుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇలాంటివి చేస్తే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి తప్పకుండా వీటిని ఆచరించండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆహార పదార్థాలను మీ ఆహారంలో అమావాస్య నాడు చేర్చకండి. అదేవిధంగా అమావాస్య నాడు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి పలహారం తీసుకోవడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.